దా నువ్వు అట్ట ఒంటి చేతి పట్టుకుంటే ఆపుకోలేవు. మళ్ళీ జాగ్రత్త ఉండు, పోనీయద్దు. అదే పోనీయద్దు అంటున్నా.
హలో శ్రీ ఏడమండి పండుగకు పురస్కరించుకొని ఏవేళ నిర్వహించినటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ బరక సంజీవరావు స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అదేవిధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క స్నేహితులు అమెరికాలో ఉన్న, బొమ్మది బర్మాలో ఉన్న, ఆ యొక్క పాకిస్తాన్ లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కమిటీ వారి అందరి సమక్షంలో ఆర్కే కన్నా క్రియేషన్ అధినేత ఆ యొక్క రామకృష్ణ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ బటన్ టైప్ చేసి ఆర్కే కన్నా క్రియేషన్ అని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా తిలకించవచ్చండి.
అన్నా ఓ లోపలికుండు.
హలో బిఎల్కే బాల్స్ శశాంక్ గారు, శేయ గారు, మణికంఠ, నీలకంఠ ఎద్దులు రావాలని దయచేసి మీరు నాలుగు మరియు ఐదో జత రెండు జతలు కూడా అదే యజమానండి బిఎల్కే. గౌరవ మూడవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు సాయివర్ధన్ గారు మిడ్తూరు నంద్యాల జిల్లా వారు రైట్ సైడ్, కుడివైపు మహేష్ ఇటుకలపాడు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా నలభై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అన్న జత రావాలి. బిఎల్కే బౌల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు అన్న జత రావాలి. శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం వాస్తారు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సాయివర్ధను, మిడ్తూరు గ్రామము, నంద్యాల జిల్లా కుడివైపు అంతే కదా.
ఎడమ వైపు మిడ్తూరు, కుడివైపు ఇటిక్యాలపాలని కమ్మాని జత. సాయి వర్ధన్ గారు ఆ యొక్క ఎడమ వైపు అండి, ఎడమ వైపు నంద్యాల జిల్లా, కుడివైపు జోగులాంబ గద్వాల.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సాయివర్ధను. కమెండ్ జత మహేష్ గారు, ఇటుకలపాడు గ్రామము, మానపాడు మండలము, గద్వాల జిల్లా వస్తుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. దాని తదుపరి జత అయినటువంటి గౌరవనీయులు వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండు ఆరవ రౌండు. ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో గౌరవనీయులు సాయివర్ధను, మిడ్తూరు గ్రామం, నంద్యాల జిల్లాదండి ఎడమవైపు. కుడివైపు లాగుతున్న గిత్తనేమో మహేష్ గారు, ఇటికలపాడు గ్రామం, మానపాడు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తుల జత.
ఆహా, బార్డర్ లైన్ గమనించుకోవాలన్నా.
కొంచెం లేవండ్రా. గుంజాల నువ్వు నేను నీ గుంజాల నా చేతిలో ఇవి ఉండే అడగుంజావు.
ఓకే అన్న, ప్రేక్షకులు ఆడ ముందు ఎద్దులు తిప్పుకునే దగ్గర ముందు సైడ్కి వెళ్ళిపోవాలా, ఇంకా ముందుకి సైడ్ వెళ్ళిపోవాలా రైట్ సైడ్ వాళ్ళు.
అన్నా కొంచెం ఇట్లా ముందరుకున్నాను.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఆరవ రౌండుల మిత్రమా ఒక్క నిమిషము రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సాయివర్ధను కమెండు మహేష్ గారు. వచ్చే రౌండు ఏడవ రౌండు.
ఇప్పుడు సన్న వస్తున్నారు.
బాలు తదుపరి వారు సిద్ధంగా ఉండాలి గౌరవనీయులు బిఎల్ కేబుల్స్.
బావురుగానా వావుకున్నా. ఒక చల్లగా.
జాగ్రత్త, బార్డర్ లైన్ గమనించుకో. క్రాస్ అనా? ఓకే, వారికి ఇంకా
అన్న ట్రాక్టర్ అన్నా త్వరగా మీరు అన్నా నీవు డ్రైవర్ అన్నా దాని మీద కూర్చోవాలని దిగా ఎక్కని కాళ్ళు చేతులు కూర్చోయి మళ్ళా. ఇంకోటి ఈరోజు ఉదరబార పండగ కాదు, ఇంత సుక్క చేసినా మొక్క కూడా ఉంటది. నువ్వు ట్రాక్టర్ ఎక్కి దిగకాకు, చక్కగా తిప్పి మొక్క తిప్పెట్టుకో, చక్కగా హైదరాబాద్ మొక్క తిప్పెట్టుకో. త్వరగా పోవాలి పోవాలా రైట్ తొందరగా తొక్క గడ్డి తొక్కలేమో ఫోర్త్ గరే మార్చు.
ఇరవై ఐదు ఏడు హలో, కోర్టులో లాగినటువంటి జత డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు సాయివర్ధన్ గారు, మిడ్తూరు గ్రామం, నంద్యాల జిల్లా, కమాండో గౌరవనీయులు మహేష్ గారు, జోగులాంబ జిల్లా వారు. వారికి ఇంకా ఏడు ఏడు నిమిషాలు నిమిషాలు కానీ స్వచ్ఛందంగా వేయడం జరిగింది. అందుకు గాను వారు లాగిన దూరము దూరము పూర్తి చేసి ఆరు ఆరు రౌండ్లు పూర్తి చేసి నూట నూట డెబ్బై ఐదు అడుగుల ఏడు దూరాన్ని లాగాయి. అనగా లాగా లాగిన మొత్తం దూరము పదహారు వందల డెబ్బై ఐదు ఐదు అడుగుల ఏడించెల దూరాన్ని లాగి లాగిన మూడు జతల్లో మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బిఎల్కే బుల్స్ శశాంక్ గారు, గారు.